ఈ నెల 12న ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలతో పాటు కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తామని మాజీ సర్పంచ్ సోయినేని కరుణాకర్ అన్నారు. vemulawada రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో ఈ నెల 12 శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను ఆహ్వానించారు. అనంతరం వారి చేతుల మీదుగా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ నెల 12న జరిగే శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Gangaraju, vice chairman Raghavareddy, rural Congress మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, నాయకులు స్వామి, మల్లేశం, బండ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒక్క నిమిషం అట్లా పడుకోరా.
ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం తేదీ 12/4/2025 శనివారం రోజున ఉదయం 11 గంటలకు అంగరంగ వైభవంగా జరపబడును. అందరు చుట్టూ గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయోత్సవం చేయాలని మా యొక్క మనవి. కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. 10 గంటలకు ఎదుర్కోళ్ళు, 11 గంటలకు కళ్యాణ మహోత్సవం, 12 గంటలకు అన్నదాన ప్రసాదం జరుగును. అందరూ అధిక సంఖ్యలో రావాలని మా యొక్క ప్రార్థన కమిటీ కోరుచున్నాం.
శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎదురుగట్ల కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఎదురుగట్లలో తేదీ 12వ తారీఖు 4వ నెల 2025 శనివారం రోజున అంగరంగ వైభవంగా జరపబడును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అలాగే దేవుని 11 గంటలకు ఉన్నది. అలాగే అన్నప్రసన్న 1 గంటకు ఉన్నది. రథోత్సవం 6 గంటలకు ఉన్నది. భక్తులు, పరిసర గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఎదురుగట్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు తేదీ 12వ తారీఖు 4వ నెల రోజున జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పెద్దలు ప్రభుత్వ విప్పు vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారికి మరి శాస్త్రోక్తంగా వేద పండితులతో మరి కళ్యాణానికి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ మరి ఆ దేవుడి ప్రచార పత్రాలను కూడా మరి ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మరి దేవుడి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో భక్తులు vemulawada రూరల్ మండలం, పట్టణము, అర్బన్ మండలము, అదేవిధంగా పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మరి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ అందరూ ఆహ్వానితులే అని తెలియజేస్తూ అందరూ వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వంటి అందరూ మా గ్రామ పెద్దలకు, మా మండల పెద్దలకు, మరి కమిటీ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.